Praise Lord. దేవుని వాక్యం నుండి 115వ కీర్తన 14వ వచనం చదువుకుందాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధిపొందించును. దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. ఆయన మనకి ఎలాగ ఆశీర్వాదాలు ఇస్తాడో అన్నది వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనకి మనుషుల్లో ఆశ ఎక్కువ అన్నది వింటూ ఉంటాం. ఒక ఇల్లు ఉందంటే ఇంకొక ఇల్లు కావాలనుకుంటాం, బంగారం ఉందంటే అంతకంటే ఎక్కువ కావాలనుకుంటాం, శాలరీ కొంచెం ఉందంటే అంతకంటే అధికంగా కావాలనుకుంటాం. ఒక తృప్తి లేకుండా ఇంకా కావాలి ఇంకా కావాలని ఆశపడుతూనే ఉంటాము మనిషి యొక్క జీవితంలో. ఇది మనకు సర్వసాధారణం, అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాడు. కానీ దేవుని యొక్క గొప్ప లక్షణం మనం ఒకటి గుర్తు చేసుకుంటే ఆశ్చర్యపోవాలనిపిస్తుంది. దేవుడు కూడా మళ్ళీ మళ్ళీ మనల్ని ఆశీర్వదించాలనుకుంటాడంట. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో చూసుకుంటే Lord shall increase you more and more, more and more, మళ్ళీ మళ్ళీ నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటాడంట. అది దేవుని లక్షణం. ఎంత గొప్ప విషయం కదా. దేవుని కృప మన మీద ఉండి మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉంటాం. ఈ దేవుని యొక్క ఆశీర్వాదం వైపు చూడకుండా లోకం వైపు చూచాము అంటే ఎప్పుడూ నిన్ను విడిచిపోను, నీతోనే ఉంటారు అంటారు. కానీ నువ్వెవరో తెలియదని బొంకుతారు. నీ చేయి విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను అంటారు. నీ గురించే అబద్ధపు సాక్ష్యాలు చెప్తారు. ఇటువంటిది లోకం. కానీ దేవుని యొక్క ఆశీర్వాదం కలుపుతూ కలుపుతూ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ వెళ్తూ ఉంటుందంట. మరియు లేకపోతే మరి గుణించుకుంటూ ప్రతిదానికి గుణించుకుంటూ మల్టిప్లై చేస్తూ వెళ్తున్నది దేవుని యొక్క ఆశీర్వాదం. అలాగుంటాయి దేవుని యొక్క ఆశీర్వాదం. వృద్ధిపొందించును అన్నదానికి హిబ్రూ ట్రాన్స్లేషన్ చూడటానికి ప్రయత్నం చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదం వృద్ధిపొందిస్తూ మల్టిప్లై చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఇటువంటి ఆశీర్వాదంలో దేవుడు మన ముందు ఉంచాడు. మరియు కూడా దేవుడు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు లేయర్స్ లేయర్స్గా, ఒక లేయర్ అయిపోగానే ఇంకొక లేయర్ ఇంకొక లేయర్ ఎట్లా వస్తుందో బుక్కులో అలాగా లేయర్స్ లేయర్స్గా మళ్ళీ మళ్ళీ ఆశీర్వాదం ఇస్తారు. మరియు కూడా మీరు మాత్రమే కాదు, మీ వంశము మీ పిల్లలు కూడా అని దేవుని యొక్క ధైర్యము ఈరోజు మనకు వినపడుతుంది. అటువంటి కృప మనందరికీ దయచేయబడి మనము మన కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నీవు మా పట్ల కలిగిన దయనిమిత్తమై నీకు వందనాలు ప్రభా. నీ యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ మాతో ఉంటుంది నాయన. మరియు కూడా మోర్ అండ్ మోర్ నువ్వు ఇంకా ఇంకా ఇవ్వాలని మా గురించి ఆశపడుతున్నట్లు, అలానే మాకు మా పిల్లలకు కూడా ఇవ్వడానికి ఆశపడుతున్నందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.